కరెంట్ ఛార్జెస్ మీద గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము సెకీతో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి ఒప్పందం చేసుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వేల కోట్ల లక్షల కోట్ల రూపాయలు దండుకున్నాడు దీంట్లో, ఇది అక్రమము, అన్యాయము, ఇంతకంటే ఇంకోటి లేదని చెప్పి అన్ని పేపర్లలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సపోర్ట్ చేస్తున్న పేపర్లు అన్నింటిలో గగ్గోలు పెట్టి ఏడ్చిన మీరు ఈ రోజున నాలుగు రూపాయల అరవై పైసలకు యాక్సిస్ డెవలపర్స్తో మీరు ఒప్పందం ఎలా కుదుర్చుకున్నారనేది నాకు అనుమానం వస్తూ ఉంది. ఈ మధ్యలో రిలయన్స్ సంస్థ మేము మూడు రూపాయల అరవై పైసలకే సప్లై చేస్తామంటా ఉంది. ఈ మూడు రూపాయల అరవై పైసలు వద్దు మాకు, రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు జగన్ రెడ్డి చేసుకునే స్కీమ్ కూడా మాకు అవసరం లేదు, నాలుగు రూపాయల అరవై పైసలతో దట్టు ఇరవై ఐదేళ్ళ ఒప్పందం. ఆ ఒప్పందంలో నిబంధన కూడా తెలుసా, ఎక్కడనే కానీ పొరపాటు కూడా నాలుగు రూపాయల అరవై పైసలను తగ్గించకూడదు, మళ్ళా అంతకంటే తక్కువ లేకుండా అనే విధంగా అగ్రిమెంట్ చేసుకొని నాలుగు రూపాయల అరవై పైసలకు నువ్వు ఒప్పందం చేసుకున్నావంటే రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు చేసుకున్నప్పుడే మేము లక్షల కోట్ల రూపాయలు తినింటే నాలుగు కోట్ల నాలుగు రూపాయల అరవై పైసలకు చేసుకున్నప్పుడు నువ్వు ఎన్ని లక్షల కోట్ల తినాలనున్నావు? ఆ రోజు ఏ విధంగా మాట్లాడినావు, ఈరోజు ఏ విధంగా నువ్వు ఒప్పందం చేసుకున్నావు నాకు అర్థం కావటంలా. గతంలోనే ఆల్రెడీ మా ప్రజల మీద పదహైదు వేల కోట్ల రూపాయలు వాళ్ళ నడ్డి మీద వేసావు, ఇప్పటికే భరించలేని పరిస్థితులు ఉన్నాం. ఈ పొద్దు నాలుగు రూపాయల అరవై పైసలకు నువ్వు ఒప్పందం, ఎప్పుడో పీక్ అవర్స్లో రెండు గంటలు మూడు గంటలు నాలుగు గంటలు కరెంటు తక్కువ వస్తే ఇరవై నాలుగు గంటలమైనా సప్లై చేసినంత వాటికి కూడా నీకు నాలుగు అరవై పైసలతో డబ్బు కడతాను నేను, ఇరవై ఐదేళ్ళకి కడతాను, ఎక్కడ తగ్గించకుండా. మళ్ళీ నాలుగు రూపాయల అరవై పైసలు ఎప్పుడైనా సోలార్ పవరో విండ్ పవరో మాకు సర్ప్లస్ వచ్చినప్పుడు ఈ ఒప్పందంలో ఎన్నికి వచ్చేదానికి లేకుండా తగ్గించుకోకుండా, రేటు తగ్గించుకోకుండా నాలుగు రూపాయల అరవై పైసలకు నువ్వు ఒప్పందం చేసుకున్నావంటే మీ నీతి ఎంతవరకు ఉందో చంద్రబాబు నాయుడు గారు ఒక మారు మీరు ఆలోచించండి. తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా చెప్తా ఉన్నా, ఆ రోజు జగన్ రెడ్డి మోహన్ రెడ్డి గారిని విమర్శించిన మీరు ఈ బుద్ధు మీ నాయకుడు నాలుగు రూపాయల అరవై పైసలకు ప్రజల మీద ఇంత భారం మోపుతూ ఉంటే ఇది న్యాయమా అన్యాయమా అనేది ఒక మార ఆలోచించమని చెప్తా ఉన్నా. ఇది పక్కన పెట్టండి. కరెంట్ ఛార్జీలు నువ్వు బాదుతుంటే మాకు అర్థమవుతా ఉంది. బిల్లులు కూడా ఒక మార అబ్జర్వ్ చేయండి. కరెంటు బిల్లు ముందర పక్క ఎంత బిల్లు వచ్చిందో చూడండి, వెనకల పక్క స్లాబులు కూడా ఒక మార అబ్జర్వ్ చేయండి. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు అంతకుముందు కూడా వంద లోపల రెండు స్లాబులు ఉండేటి, సున్నా నుండి యాభై కోటి, యాభై ఒకటి నుండి వంద వరకు ఒక స్లాబ్ ఉంది. ఈరోజు అలా లేదు, సున్నా నుండి ముప్పైకి ఒక స్లాబు, ముప్పై ఒకటి నుండి డెబ్బై ఐదుకు ఒక స్లాబు, డెబ్బై ఆరు నుండి నూట ఇరవై ఐదుకు ఒక స్లాబు. సగటున నాకు తెలిసి మధ్యతరగతి పేద అందరు కలిసి వంద యూనిట్లు ఎక్కువ కలుస్తుంటారు. నువ్వు నువ్వు పెట్టిన బాధుడికి ఈ స్లాబుల సిస్టంలో ఏకదమ్మున నూరు యూనిట్లు కాల్చిన వాడు నాలుగు రూపాయల యాభై పైసలకు పోయి పడతా ఉన్నాడు.
మూడు వందల రూపాయలు వచ్చే బిల్లు నీ పుణ్యమా అని చెప్పి పొద్దున్న వెయ్యి రూపాయలు వస్తూ ఉందంటే గతంలో నువ్వేం చెప్పావు? జగన్ రెడ్డి గారి గవర్నమెంట్లో కరెంటు బిల్లులు ఎక్కువ వస్తూ ఉన్నాయి, నా ప్రభుత్వం వచ్చిన తర్వాత వీలైతే నేను ఇంకా కరెంటు బిల్లు తగ్గిస్తానని చెప్పిన నువ్వు ఈరోజు మూడు వందల రూపాయల కరెంటు బిల్లుని వెయ్యి రూపాయల వరకు తీసుకుపోతున్నావు అంటే ఏమి చెప్పావు, ఏమి జరుగుతోంది? ఒక్క మారు నేను గమనించమని చెప్తా ఉన్నా. చెప్పిన మాటలు నీకు గుర్తుండవేమో మాకైతే, ఎందుకంటే ఆశాజీవులం కదా, ప్రజలము పేదవాళ్ళం కదా, ముందే కరువులో ఉన్నాం కదా, పర్టికులర్లీ కరెంట్ అంటే రైతుకు సంబంధించింది కదా, మాకు బాగా గుర్తుంటుంది రైతు కుటుంబాలకి. నువ్వు చేసే మోసాలు మా కళ్ళకు కనపడతా ఉన్నాయి కూడా. అనేసి మళ్ళీ నువ్వు ఎన్నో సూపర్ సిక్స్లు అని చెప్పి మా మీద అన్ని ఆశలు రేపి ఈ పొద్దున్న సంవత్సరం గడిచిపోయింది. నాకు తెలిసి మేలో ఎన్నికలు జరిగినాయి, మళ్ళీ మే వచ్చేసింది, ప్రభుత్వం అయితే ఫామ్ అయింది జూన్లో కావచ్చు కానీ కాక ఈ పొద్దుటికైతే సంవత్సరం గడిచిపోయింది, ఎన్నికలు అయిపోయి. ఈ పొద్దుటికి అమ్మఒడి మీరు తల్లికి దీవెన అంటారేమో, ఏ ఒక్క వ్యక్తి కూడా అమ్మఒడి వచ్చిన పాపాన పోలే. మేము ఒక్కరికి టెన్షన్గా ఇచ్చేవాళ్ళం, సంవత్సరం అయితేనే పదహైదు వేల రూపాయలు ఇచ్చేవాళ్ళం. దాంట్లో వెయ్యి రూపాయలు ఏదో శానిటరీ దీంట్లోకని చెప్పి బాత్రూమ్ క్లీనింగ్ వాటికి అని చెప్పి ఒక వెయ్యి రూపాయలు పట్టుకుని పద్నాలుగు వేల రూపాయలు తల్లి అకౌంట్లో వేసేవాళ్ళం. ఈ పొద్దు ఏమైపోయిందో తెలడంలే. మీరు వచ్చిన తర్వాత ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి మేము అమ్మఒడి వేస్తాం, తల్లి దీవెని ఇస్తామని చెప్పి ఈ పొద్దు ఏ ఒక్కరికి కూడా తల్లికి దీవెని ఇచ్చిన పాపాన పోలే. ఇంట్లో పద్దెనిమిదేళ్ళ వయసు దాటిన ప్రతి బిడ్డకి నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు అని చెప్పి ఈ పొద్దుటికి ఆ పద్దెనిమిది వేలు కూడా ఇచ్చిన పాపాన పోలే. రైతులకు సంబంధించిన సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు మేము సహాయాన్ని ఇస్తామని చెప్పి మీరు మేము రైతు భరోసా అనేవాళ్ళం మేము దాన్ని. ఈ పొద్దుటికి సంవత్సరం గడిచిపోయింది, మీరు ఒక రూపాయి డబ్బులు ఇవ్వలే. ఇవన్నీ మీరు ఒక మారు గమనించుకోండి. సగటున లెక్కాచారం వేస్తే ఒక్కొక్క కుటుంబానికి దరిదాపున మీరు లక్ష రూపాయలు బాకీ పడినారు. రేపు పొద్దున నేను వేస్తానంటున్నావు తల్లికి వందనం, విడతల ప్రకారం వేస్తామని చెప్పేది లీకులు అవుతున్నాయి అప్పుడే. ఇంకా యాక్చువల్గా రైతులకి ఇచ్చేది రైతు భరోసా కార్యక్రమం కూడా విడతల ప్రకారం సహజంగా ఇచ్చేది అది కూడా. ఇవన్నీ ఇచ్చేటప్పుడు ఒక్క పారు బాగా గుర్తుపెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు, రైతులకు ఆల్రెడీ ఈ రాష్ట్ర ప్రజల కుటుంబానికి లక్ష రూపాయలు నువ్వు బాకీ పడినావు, ఆ లక్ష రూపాయలతో సహా ఇది ఇచ్చేదానికి నువ్వు సిద్ధంగా ఉండు. నువ్వు చెప్పిన పథకాలు ఏవే కానీ లాస్ట్కి సిలిండర్లకు కూడా మీరు సిలిండర్లకు డబ్బు కట్టి తీసుకోండి, మీ డబ్బు మీ అకౌంట్లో పడుతుందన్నావు. ఎంతమంది సిలిండర్లు ఇచ్చావు, అందరి దగ్గర డబ్బు రాబట్టావు, ఎంతమందికి డబ్బు నువ్వు రిటర్న్ చేశావు? నాకు తెలిసి డెబ్బై శాతం మంది ప్రజలు మా అకౌంట్లో ఇంకా డబ్బులు పడలేదు, మాకైతే ఉచిత సిలిండర్ అని చెప్పారే కానీ మాకైతే డబ్బులు పడలేదని చెప్పి గగ్గోలు పెట్టే ఆ వినియోగదారులు ఎంతమంది ఉన్నారో, సవా లక్ష మంది ఉన్నారు. ఉచిత బస్సు అంటావా, అది ఎక్కడుందో అర్థం కాలేదు కూడా. ఎక్కడ గమనిస్తే కూడా ఆ కనుచూపు మేరలో కనపడటం లేదు కూడా ఉచిత బస్సు. ఇలాంటి సూపర్ సిక్స్లు చెప్పి డైవర్షన్ పాలిటిక్స్ మొదలుపెట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వము ఏదైనా చెప్పినేటి చేయలేనప్పుడు ఈ చేయలేదని ప్రజలు ఎక్కడ గమనిస్తారనే ఆలోచనతో డైవర్షన్ పాలిటిక్స్ మొదలుపెట్టి ప్రజలని తప్పుదోరు పట్టించే కార్యక్రమం. ఎస్, లిక్వర్ జోలికి వద్దాం. నాకు తెలిసి గత తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు ఉన్నప్పుడు నాలుగు వేల ఆరు వందల షాపులు ఉండేటి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట ప్రకారం నేను షాపులు తగ్గిస్తా అని చెప్పినాడు. తగ్గించి ప్రభుత్వము ద్వారానే అమ్మే కార్యక్రమం చేశాడు. ప్రభుత్వం అమ్మినప్పుడు ఎక్కడే కానీ ఒక్క రూపాయి రేటు ఎక్కువ అమ్మటం కానీ, ఎక్కడే కానీ దాన్ని ఏమో రూములు అంటారు, సర్వీస్ రూమ్లో ఎక్స్టెన్షన్ రూమ్స్ అంటారు, ఆ రూమ్స్ పెట్టడం కానీ తాగేదానికి మళ్ళీ సపరేట్ రూమ్లు పెట్టేదానికి అవకాశం ఎక్కడ ఇలా బెల్ట్ షాపులను అంతకు ఎక్కడ ఇవ్వలేదు. ఈ రోజున నువ్వు ఇచ్చిన నువ్వు వచ్చిన తర్వాత బ్రాందీ షాపులు కో కొల్లలుగా వదిలేసి విచ్చలవిడిగా మందు అమ్ముతూ దానికి మళ్ళీ సర్వీస్ రూములు పెట్టి తాగేదానికోసం తాగే రూములు పర్మిషన్లు ఇస్తూ, పర్మిషన్ అంటే అన్అఫీషియల్గా పర్మిషన్ ఇస్తే మళ్ళీ రెండు లక్షల రూపాయలు అదనంగా కట్టాల్సి వస్తుంది వస్తుంది అది కట్టాల్సిన అవసరం. ఎందుకంటే బ్రాందీ షాపులన్నీ సిండికేట్ ఫామ్ అయ్యి దౌర్జన్యంగా అన్నీ మీ కార్యకర్తలే మీ పార్టీ నాయకులు వేసుకున్నారు. వేసుకొని ఈ రోజున విచ్చలవిడిగా బ్రాందీ షాపుల దగ్గరనే రూములు తీసుకొని ఆ రూములలో మందులు తాపుతూ పల్లెల్లో పోతే అడుగు అడుగునా బెల్ట్ షాపులే. ఎక్కడ చూసినా మంచినీళ్ళైనా దొరుకుతాయో దొరుకుతాయో తెలియదు కానీ, ఎప్పుడు తలనొప్పి వస్తే శాడన్ మాత్రం దొరుకుతుందో దొరకదో తెలియదు కానీ పల్లెల్లో మందు మాత్రం ఏకదాటిగా. ఏంటి నీ ఉద్దేశం? ప్రజల్ని మత్తుల్లో ముంచి నువ్వు చెప్పిన మాటలు మర్చిపోవాలని ఉద్దేశం అనే ఉద్దేశం. ఎక్కడైనా ఒక పాలకుడు తండ్రిలాగా భావిస్తే బిడ్డలు సక్రమంగా బతకాలని ఆలోచిస్తారు. నువ్వు ఇక్కడ బిడ్డల్ని తాగుడుబోతులు చేసే కార్యక్రమం, సోంబేరులు చేసే కార్యక్రమం, మందు విచ్చలవిడిగా సప్లై చేసి మళ్ళీ మమ్మల్ని కామెంట్ చేస్తాన్నావు, లిక్వర్ స్కామ్ అని చెప్పి కామెంట్ చేస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ రోజు కూడా ఒక బ్రివరేజెస్ కానీ ఎప్పుడే కానీ మేము పర్మిషన్ ఇలా, కొత్త బ్రాండ్ కూడా మేము ఎక్కడా పర్మిషన్ ఇలా. నీ ప్రభుత్వం పోతూ పోతూ రెండు వందల బ్రాండ్లకి కొత్త బ్రివేజెస్కి నువ్వు పర్మిషన్ ఇచ్చి పోయిన తర్వాత మ్యాండేటరీ కాబట్టి తప్పదు కాబట్టి నువ్వు ఇచ్చిన వాటిలో ఉంటేనే మేము మందు కొంటా వచ్చినాం తప్ప ఎక్కడా మేము తగ్గించి మేము ఎక్కడా మోసం చేసింది లేదు. మేము కొత్తగా ఒక్క ఒక్క బ్రివేరేజెస్ కూడా మేము కొత్తగా పర్మిషన్ ఇచ్చింది లేదు కూడా, ఒక్క బ్రాండ్ కూడా మేము కొత్త తీసుకొచ్చింది లేదు కూడా. నువ్వు ఇచ్చిన కంపెనీలకే నువ్వు చేసిన వారికి ఇచ్చాం తప్ప పక్కన వాళ్ళకి ఎవరికి ఇవ్వలేదు కూడా. ఆ మందు కూడా ఏమన్నా మేము ఎక్కువ రేటుకి అమ్ముకున్నామా? లేదు. ప్రభుత్వం తరపున ప్రజలకు టెన్షన్ టెన్షన్గా ఆ బోర్డులో ఎంత డిస్ప్లే చేసింటే అంత అమౌంటే రాబట్టినారు రాబట్టినారు తప్ప ఎక్కడే కూడా దుర్వినియోగం జరగలే. నువ్వు చేసే మోసాలు ఘటన పడతాయని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నువ్వు దుబ్బూచిగా చూపించి ఇలాంటి మోసాల కన్యాంటుకు, అబద్ధాలకు, డైవర్షన్లకు పాల్పడుతూ ఉన్నావు. ఏ చెప్పావు నువ్వు ఉచిత కరెంట్ అని, పదాం పండి అందరం విలేకరులు వేసుకొని నేను కూడా కదిరిలో వస్తా, ఇన్ని బిల్డింగ్లు కడతా ఉన్నారు, ఏ బిల్డింగ్ దగ్గరికైనా పోదాం, ఆ ఓనర్ని అడుగుదాం, ఒక తట్టడి ఇసుకేమన్నా, ఒక గంప, ఒక గోళం ఇసుకేమన్నా ఈ ప్రభుత్వం ఉచితంగా ఇచ్చిందేమో కనుక్కుందాం పదండి. కొన్ని చోట్ల గత ప్రభు ప్రభుత్వం కంటే అధికంగా, కొన్ని చోట్ల గత ప్రభుత్వంలో ఇస్తున్న ఇసుకకు తక్కువ లేకుండా రేటుతో ఇస్తున్నారు. మరి ఎక్కడ ఉచిత ఇసుక నాకు అర్థం కావటం లేదు. నీ దెబ్బకు, నువ్వు చేస్తున్న నీ పాలన చేతగాని పాలనకి ఈ పొద్దున ప్రతి వ్యవస్థ కుంటుపడిపోయి నీ దెబ్బకి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ నువ్వు ఎక్కడ అమ్మఒడి లేకపోయినావు. ప్రజలు పాపం నువ్వు అమ్మఒడి ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తావని చెప్పి ఆశతో ఒకరినన్నా ప్రైవేట్ స్కూల్లో చదివించుకుందామని చెప్పి వాళ్ళని తీసుకుపోయి నువ్వు డబ్బు వస్తే ఆ బిడ్డనన్నా బాగా చదివించుకుందామని చెప్పి పోయి ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేస్తే నువ్వు అమ్మఒడి ఈక వాళ్ళు డబ్బులు కట్టలేక అట్లా తల్లిదండ్రులు ఇబ్బంది పడుతున్నారు, ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు ఇబ్బంది పడుతూ ఉన్నాయి. నువ్వు చేసే ప్రతి పనికి ఏ వ్యవస్థ బాగుందో చెప్పండి. మీరు ఇసుకను కానీ, సిమెంట్ కానీ, స్టీల్ కానీ, లాస్ట్కి రియల్ ఎస్టేట్ రంగం కదిరిలో ఎవరైనా ఒక్కడైనా ఒక సెంట్